ఈ గిన్నె నా కిచెన్లోకి వచ్చిన తర్వాత అన్నం వార్చడం చాలా ఈజీ అయిపోయింది. నేను లంచ్ బాక్స్ వీడియోస్ చూపించినప్పుడల్లా కుక్కర్లో వంట చేయొద్దని ప్రతి ఒక్కరు మెసేజ్ పెడుతూ ఉంటారనమాట. ఇంకా నేనైతే ఈ అన్నం వార్చే గిన్నె ప్రేలేడీ అనే వెబ్సైట్ నుంచి తీసుకున్నానండి. నీళ్లు పెట్టి నీళ్ళు బాగా మరిగిన తర్వాత నానబెట్టిన రైస్ అయితే అందులో వేసేసాను. ఎక్కువసేపు నానబెట్టాను కాబట్టి 5 నిమిషాల్లోనే రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది అనమాట. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి వార్చేయడమే. సైడ్ లాక్ ఇచ్చారు కాబట్టి మూత పెట్టి లాక్ చేసిన తర్వాత మూత అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఎక్కడ జారిపోతుందా మూత అని చెప్పి అనుకున్నాను కానీ అస్సలు మూత ఊడలేదనమాట. అంతేకాకుండా ఒక్క మెతుకు రైస్ కూడా గింజలో అయితే పడలేదు. ఒక 5 నిమిషాలు అలా వదిలేసాను. గంజి చూసారంటే చూడండి, రైస్ అనేది లేకుండా గంజి అనేది సెపరేట్ అయిపోయింది. నాకేంటంటే కుక్కర్లో అలవాటు అయిపోవడం వల్ల, వార్చడం వల్ల ఏంటంటే రైస్ చప్పగా ఉన్నట్లు అనిపించింది. కుక్కర్లో పూర్తిగా అయితే మానేయలేదు కానీ ఇలా వార్చేటప్పుడు అయితే ఉప్పు అయితే కలిపి నేను అన్నం అయితే వండుతున్నాను. మరి ఈ ప్రోడక్ట్ ఎలా ఉందనేది మర్చిపోకుండా కమెంట్లో చెప్పేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.